అందరికీ నమస్తే. అగ్నికి ఆహుతైన కట్టెలు ఏ రంగులో ఉన్నా, ఏ రూపంలో ఉన్నా, పెద్దగా ఉన్నా చివరికి అన్నీ కాలి బూడిదగా మారిపోతాయి. అదేవిధంగా జ్ఞానాగ్ని, జ్ఞానమనే అగ్ని సమస్త కర్మలను భస్మం చేసే శక్తి కలిగి ఉంది. ఈ విషయంలో భగవానుడు ఏమని చెప్పాడో తెలుసుకుందాం. గీత నుండి 4వ అధ్యాయము 37వ శ్లోకం. యథైధాంసి సమ్మిద్ధో అగ్నిః భస్మసాత్ కురుతే అర్జున జ్ఞానాగ్నిః సర్వకర్మాణి భస్మసాత్ కురుతే తథా. ఇది భగవద్గీత 4వ అధ్యాయము 37వ శ్లోకం. దీని యొక్క భావాన్ని గ్రహిద్దాం. ప్రజ్వలిస్తున్న అగ్ని అన్నది కట్టెలను భస్మం చేసే విధంగానే జ్ఞానాగ్ని సమస్త కర్మలను భస్మం చేస్తుంది. దీని సంపూర్ణ వివరణని గ్రహిద్దాం. అగ్నికి ఆహుతైన కట్టెలు ఏ రంగులో ఉన్నా, ఏ రూపంలో ఉన్నా, ఎంత పెద్దగా ఉన్నా, చిన్నగా ఉన్నా చివరికి అన్ని కాలి బూడిదగా మారిపోతాయి. అదేవిధంగా జ్ఞానాగ్ని ధ్యాన సాధన ద్వారా ఆత్మజ్ఞానం సిద్ధించిన మానవుడిలో ప్రజ్వరిల్లిన జ్ఞానమనే అగ్ని సమస్త కర్మలను భస్మం చేసే శక్తి కలిగి ఉంది. సమస్త కర్మలు అంటే ఆగామి, సంచిత, ప్రారబ్ధ కర్మలు అన్నీ కూడా అని అర్థం. ప్రస్తుతపు పని వలన సంప్రాప్తిచ్చే కర్మ ఆగామి కర్మ. ముందు ముందు అనుభవించడానికి నిలువ ఉన్న కర్మ సంచిత కర్మ. ఈ జన్మకు వచ్చే ముందు వరకు ఉన్న సంచిత కర్మల్లోంచి ఈ జన్మలో అనుభవించడానికి స్వీయ అంగీకారంతో నిర్ణయించబడిన కర్మ ప్రారబ్ధ కర్మ. మానవుడిలో జ్ఞానాగ్ని ప్రజ్వరిల్లినప్పుడు సమస్త కర్మలు దగ్ధమై వేరే జన్మకు కారణభూతమైన కర్మ ఏదీ మిగిలి ఉండదు. మరి ధ్యాన సాధన ద్వారా ఆత్మజ్ఞానం సిద్ధించుకొని దాని ద్వారా సమస్త కర్మలు దగ్ధమైపోతాయి. మరొక జన్మ కారణభూతమయ్యేటువంటి కర్మలు ఏవి మిగిలి ఉండకుండా దగ్ధమవడం వల్ల మోక్షము, అదే నిర్వాణము సంప్రాప్తిస్తుంది. మరి ఇంత గొప్ప జ్ఞానాన్ని అందించిన శ్రీకృష్ణ పరమాత్మకి, వేద వ్యాసుల వారికి, గణపతి భగవానుడికి, మరి అలాగే వివరణ ఇచ్చిన బ్రహ్మర్షి పత్రిజీకి, గురువులకి, గురు పరంపరకి అందరికీ నమస్కరిస్తూ thank you.